రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని కేంద్రంలో ఉన్న సంజయ్ గాంధీ మెమోరియల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో విద్యా సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అందరికీ సర్టిఫికేట్లను అందించిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తులో పాలిటెక్నిక్ విద్య ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ నాగముని నాయక్, కళాశాల సిబ్బంది పాల్గొని విద్యార్థుల మంచి భవిష్యత్తు కొరకు ముందుకు వెళ్లాలని అన్నారు.
సంజయ్ గాంధీ పాలిటెక్నిక్ కాలేజ్ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి కాలేజీలో నేను 1997లో ఇక్కడ ఒక కొండ ఉంటే ఈ కొండ మీద ఈ కాలేజీను ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యేగా నిర్మించడం జరిగింది. ఈరోజు చూస్తే వేలాది మంది పిల్లల భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసినటువంటి కాలేజీగా మారింది అని చెప్పి సందర్భంగా మనం ఎప్పుడైనా దూరదృష్టితో పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తే ఇలాంటిది చూసిన తర్వాత నేను 20 సంవత్సరాల తర్వాత ఆ రోజు ఒక మొక్క పెడితే ఈరోజు చెట్టుకు పండ్లు తెంపుకున్నట్టు ఆనందం నాకు ఈరోజు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నాకు చాలా ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ కానీ, ఇక్కడ ఉండేటువంటి లెక్చరర్స్ కానీ, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ కానీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళు పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళని అభినందించాలి. ఏదో వచ్చినంలే పోయినంలే వాళ్ళకి ఏదో వచ్చిందిలే అనుకుంటలేరు వాళ్ళు. మేము విద్యనిచ్చినటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంది అని తిరిగి చూస్తే వాళ్ళందరూ కూడా 100కి 80% ఇక్కడ నుంచి పోయిన విద్యార్థులకు ఉద్యోగాలు దొరికి రకరకాల పరిశ్రమలలో కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్లో, రకరకాల ఇండస్ట్రీస్లో కావచ్చు, వాళ్ళ భవిష్యత్తును బాగు చేసుకోవడానికి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడ అంతా కూడా పేద విద్యార్థులే చదువుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే ఉన్నటువంటి విద్యార్థులు బాగా అమ్మా నాన్న బాగా చదివించే వాళ్ళు ఇలాంటి పాలిటెక్నిక్ కాలేజీకి రారు. మా బతుకేంది, మేము చదువుకున్నంత మాత్రాన మాకు ఉద్యోగాలు వస్తాయా అని అనుకున్నప్పుడు ఇది ఎంచుకుంటారు వాళ్ళు. ఇలాంటి ఎంపికలో ఇక్కడ ఈ కాలేజ్ మన నియోజకవర్గంలో, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో, ఆ రోజు మలక్పేట నియోజకవర్గం ఉన్ననాడేసినటువంటి ఫౌండేషన్ ఈరోజు వేలాది పిల్లలకు ఈరోజు ఉద్యోగాలు వచ్చే తీరుగా ఉంటే నిజంగా చేసినటువంటి నాకు కూడా ఆనందంగా ఉంది. వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ప్రిన్సిపాల్స్ కానీ అందరూ కూడా ఆ భవిష్యత్తు కోసం, ఆ పిల్లల భవిష్యత్తుకు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటిది ఏది చేసినా, అందుకే మనకు పెద్దలు చెప్పారు, అంటే తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. పాలకుల యొక్క మరి వెనుకబాటుతనం వాళ్ళకుంది. వాళ్ళ వల్లనే ఈరోజు విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎట్లయితే పాలిటెక్నిక్ కాలేజ్ ఉందో, ఫ్యూచర్ సిటీలో మేము కట్టబోయే మన నియోజకవర్గంలోనే కడుతున్నటువంటి ఆ ఫ్యూచర్ సిటీలో కడుతున్న విశ్వవిద్యాలయాన్ని కూడా ఇంతకు వందంతలు పెద్ద ఎత్తున మేము నిర్మించబోతున్నాం. ఒకటే కాదు, రకరకాల కోర్సులతో ఇక్కడ 4 కోర్సులు ఉన్నాయి ఈరోజు. ఈరోజు మన భారతదేశానికి, ప్రపంచానికి అవసరం వచ్చేటువంటి కోర్సులన్నీ పెట్టి మన పిల్లల భవిష్యత్తు ఇవ్వాలని మేము ఆలోచన చేసి, అది ముఖ్యమంత్రి గారు మా అందరితో డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని చేస్తుందంటే, నేనే అక్కడ కూడా ఆ రోజు ఇక్కడ 20 సంవత్సరాల కింద ఎలా ఫౌండేషన్ వేసినామో అలాంటి ఫౌండేషన్ అక్కడ మొన్న మేము ఒక 6 నెలల క్రితం వేసాం. అందుకే ఏదైనా చేస్తే భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే విధంగా ఉండడానికి మేము చేస్తున్న పని ఏదైనా మంచిగుంటే మాకు కూడా ఒక ఆనందం, పిల్లలకు ఒక భవిష్యత్తు, చదువు చెప్పినటువంటి పంతులకు కూడా ఒక ఆనందంగా ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ పిల్లల భవిష్యత్తు.
ఈరోజు గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా.